నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మన ఛానల్ ద్వారా ఎంతో మందిని మనం పరిచయం చేసుకుంటూ వస్తున్నాం. అలాగే ఇందులో కొత్తదనంగా పెడుతున్న వారిని కూడా చాలామందిని పరిచయం చేసాం. ఇప్పుడు క్లాత్కి సంబంధించి వారి తల్లిదండ్రుల వారసత్వాన్ని అందిపుచ్చుకుంటూ కొత్త పుంతలు తొక్కుతూ పెడుతున్న చాలామందిని కూడా, ఫర్ సపోజ్ ఇప్పుడు మనకు చిల్లపల్లి వారు కావచ్చు, అలాగే కొన్ని కొన్ని స్టోర్స్ ఉన్నాయి, వాళ్ళ తాతల తరం నుంచి వస్తున్నవన్నీ అందిపుచ్చుకుంటూ రొటీన్ బిజినెస్కి భిన్నంగా కొత్త పుంతలు తొక్కిస్తూ పెడుతున్నారు. ఇప్పుడు నేను అసలు విషయానికే వస్తున్నానండి. శృతి రెడ్డి, ఈ పాటికి ఈ అమ్మాయి ఎవరో మీకు అర్థమైపోయి ఉంటుంది. శృతి రెడ్డి తను ఏంటంటే తనకు తను డిజైన్ చేసుకుంటూ, అంటే దీని గురించి చెప్పాలంటే చాలా ఉందండి. రొటీన్కి భిన్నంగా క్లాత్ మార్కెట్లో వెళ్ళాలని చెప్పి తనే వెబ్సైట్ క్రియేట్ చేసుకుని, ఆ తర్వాత మార్కెటింగ్ అంతా తనే చేసుకుని, ఎలాంటి చీర మార్కెట్కి ఇస్తే బాగుంటుంది అనే ఆలోచనతోటి ఓన్లీ వెబ్సైట్ ద్వారా తను శారీకి సంబంధించిన కొత్త కలెక్షన్ అందిస్తూ వస్తుందండి. ఒక్క మాటలో శారీ బిజినెస్ అని చెప్పడం కంటే కూడా నేనైతే ఏమని చెప్తానంటే, మనం చూడని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ని మనం ఇక్కడ తెలుసుకోబోతున్నాం, చూడబోతున్నామండి. సో ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. అసలు మామూలుగా అయితే శృతి రెడ్డి నన్ను ఇన్వైట్ చేసింది దేనికంటే, నా వెబ్సైట్ లాంచింగ్ ఉందా అంటే మీరు వచ్చి లాంచ్ చేసి నాకు బ్లెస్సింగ్స్ ఇస్తే బాగుంటుందండి. నాకేమనిపించింది అంటే, అది లాంచ్ చేసి నేను మీకు ఏదో రీల్ కింద అందించేసేయడం కంటే కూడా ఒక్కసారి దాని గురించి వివరంగా నేను మీకు ఒక వీడియోని అందిస్తే బాగుంటుంది అనిపించింది. మీరందరూ కూడా ఈ అమ్మాయికి చక్కగా ఆశీస్సులు అందించండి. నేను యంగ్ జనరేషన్ ఇలాంటి పిల్లలు ఇప్పుడు మనం కొన్ని కొన్ని వాటికి వెళ్తున్నాం, ఆ చిన్న ఏజ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇందులోకి వచ్చిన వాళ్ళ కలెక్షన్ ఇంకా మైండ్ బ్లోయింగ్ అండి. అంటే వాళ్ళ ఆలోచనలు తగినట్టుగా కలర్స్, వాళ్ళ ఆలోచనలు తగినట్టుగా డిజైన్స్. మామూలుగా మేము తీసుకురామా లేకపోతే వాళ్ళ మదర్ తీసుకురారా అని కాదు, అవన్నీ అదొక ట్రెడిషన్, అందులోంచి బయటికి రాలేం. ఈ పిల్లలు అలా కాదు, కొత్త కొత్త కలర్ కాంబినేషన్, ఫ్యూజన్ శారీస్, దానికి బ్లౌజ్ ఒక డిజైన్, అలా చాలా కొత్త పుంతలు తొక్కిస్తున్నారు. సో మరి తన వెబ్సైట్ నుంచి ఎటువంటి శారీస్ రాబోతున్నాయి, అవన్నీ ఎలా ఉంటాయి, ఈ వివరాలన్నీ కూడా చిన్న చిట్చాట్లో మీకు చెప్పేసి వెబ్సైట్ వివరాలన్నీ కూడా నేను మీకు వీడియోలో అందిస్తాను. అలాగే తన వెబ్సైట్లో అంటే తను చూపించబోయే శారీస్ అన్నీ కూడా, అంటే కొంత స్పెషల్ కలెక్షన్ ఎలా ఉండబోతోంది అనేది కూడా ఈ వీడియోలో మనం చూద్దాం. హాయ్ అమ్ములు, ముందుగా నీకు నా ఆశీస్సులు.
హాయ్ అండి. Thank you.
ఈ ఆలోచన ఇప్పుడు అమ్మ అంటే రెండు స్టోర్స్ని రన్ చేస్తూ దిగ్విజయంగా ముందుకెళ్ళిపోతున్నారు. సరే అదే తీసేసుకోవచ్చు నువ్వు. అలా కాకుండా నీకంటూ సొంతంగా ఒక వెబ్సైట్ క్రియేట్ చేసుకుని నువ్వే మార్కెటింగ్ చేసుకుని స్పెషల్ శారీస్ కనబడుతున్నాయి ఆల్రెడీ, ఇటువంటి శారీస్ ఈ ఆలోచన ఎలా వచ్చింది, ఎందుకు ఇలా ఏర్పాటు చేయడం జరిగింది?
సో నార్మల్గా అయితే మన కలెక్షన్ అయితే కంప్లీట్లీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. సో స్టోర్ కాకుండా కొత్తగా అంటే ఇప్పుడు దగ్గరగా I mean online వాళ్ళకి కొంచెం సపోర్టింగ్గా అండ్ చాలా మందికి స్టోర్కి వచ్చి విజిట్ చేయలేక అండ్ చాలా మంది మనకి యూఎస్ కస్టమర్స్ కూడా కనెక్ట్ అవుతారు కాబట్టి సో అలా ఆన్లైన్ స్టార్ట్ చేశాను అనమాట వెబ్సైట్.
సో ఇదన్నమాట Urmi Weaves అనమాట. వెబ్సైట్ నేమ్ కూడా మనకి www.urmiviews అని ఉంటుంది. సో దాంట్లో స్పెషల్గా ఓన్లీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా, యంగ్స్టర్స్ నుంచి ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయ్యే కలెక్షన్ ఉంటుందన్నమాట. కొంచెం నా ఓన్ డిజైనింగ్ ఉంటుంది అండ్ బ్లౌజెస్ కానీ సారీస్ కానీ చాలా క్రియేటివ్ ఉంటుంది.
ఓ
సో మార్కెట్లో ఎక్కడ దొరకని టైప్ నా క్రియేషన్ ఉంటుందన్నమాట కొంచెం. సో అలాగా నేను ఇది స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ అయితే స్టార్ట్ చేయడం ఓన్లీ వెబ్సైట్ అనమాట. మొత్తం చాలా ఎంక్వైరీస్ వచ్చాయి అండ్ కొంతమందికి అయితే కొంచెం ట్రస్ట్ ఉండదు కాబట్టి స్టార్టింగ్ వెబ్సైట్ కాబట్టి, బట్ అయినా కూడా చాలా క్లిక్ అయింది అండ్ చాలా ఎంక్వైరీస్ వచ్చాయి, చాలా బుకింగ్స్ కూడా వచ్చాయి.
ఓ కంగ్రాట్స్.
1-2 వీక్స్లోనే మనకి Instagram ఫాలోవర్స్ కూడా పెరిగేశారు, 20K వరకు వచ్చారు.
వా, గ్రేట్ కదా.
సో చాలా సపోర్టింగ్ అయితే వచ్చింది అందరి నుంచి.
<laughs> అది ఎప్పుడు వస్తుంది అని అంటే మీరు మీ వెబ్సైట్ ద్వారా మంచి క్వాలిటీ ఇవ్వబట్టి, మంచి డిజైన్ శారీస్ ఇవ్వబట్టి.
అవును,
ఇప్పుడు ఆ అమ్మాయి ఆలోచన కూడా నాకు బాగా క్లియర్గా అర్థమైందండి. ఇప్పుడు మనం అంటే ఇప్పుడు నేను కానీ వీళ్ళ మదర్ కానీ ఎవరైనా చేసిన వాళ్ళు, మేమంటే ఇంట్లో కూర్చున్న మాలాంటి లేడీస్ షాప్స్కి వెళ్ళటం అది మాకు ఒక స్కూల్, అది వేరు. ఇప్పుడు ఈ పిల్లల దగ్గరికి వచ్చేటప్పటికి ఇప్పుడు జనరేషన్ అంతా కూడా ఏంటంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్లో బిజీ బిజీగా ఉంటారు. అందరికీ షాపులకి వెళ్ళ ముఖ్యంగా యూట్యూబ్ ఓపెన్ చేసుకుని చూడడం అనేది చాలామందికి నచ్చదు. అంటే ఒకటి ఓపెన్ చేస్తే ఇంకొకటి వచ్చేస్తూ ఉంటాయి, దాంతో చాలామంది దాని జోలికి వెళ్ళరు. వెబ్సైట్ అనేది ఏంటంటే అమ్మాయిది ఒకటే ఉంటుంది, చక్కగా అదే మీరు ఓపెన్ చేసుకుంటారు, మీకు నచ్చింది ఏదైనా ఉంటే అక్కడే ప్రైస్ క్వాలిటీ అన్నీ ఉంటాయి.
అన్నీ అక్కడే ఉంటుంది. సారీ డీటెయిల్స్ కానీ లెంత్ కానీ అన్ని డీటెయిల్స్ కూడా మెన్షన్ చేస్తుంటాం వెబ్సైట్లో మనం.
సో నచ్చింది ఇంకా అందరూ కలిపి ఆర్డర్ పెట్టుకుంటే
సో అదే సారీస్ కూడా నేను రీల్స్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను మన Instagram పేజ్లో.
ఓ
దాని కింద నేను లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను సేమ్ అదే సారీది. సో అలా మనం డైరెక్ట్గా ఆ సారీస్కి వెళ్ళిపోవచ్చు. అండ్ ఇంకా డీటెయిలింగ్ అయినా కూడా మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఓ
సో అలా అయినా వీడియో కాల్ ద్వారా అయినా పర్చేస్ చేసుకోవచ్చు.
చాలా చక్కగా, ఏమంటే ఎంత చక్కగా దానిమ్మ గింజలు ఒలిచి చెప్పినట్టుగా చక్కగా చెప్పిందండి. బిజినెస్ అంటే భవిష్యత్తులో మంచి సక్సెస్ అయ్యే లక్షణాలు సంపూర్ణంగా అమ్మాయిలో కనబడుతున్నాయి. అంటే ఒక బిజినెస్ని ఎలా పర్ఫెక్ట్గా చేస్తే బాగుంటుంది అనే ఒక మంచి ఆలోచనతోటి తను చక్కగా రావడం జరిగిందండి. నేను మామూలుగా ఏంటంటే వాళ్ళ వెబ్సైట్కి సంబంధించి నేను రీల్స్ చూసి నేను పూర్ణిమ గారిని అడిగాను, ఏమంటే మీ అమ్మాయిది ఏంటో చాలా బాగుందో నాకు వస్తున్నాయి, నేను చూశాను, శృతి రెడ్డి తోటి నేను ఒకసారి మాట్లాడచ్చా, ఆ వెబ్సైట్ రీల్ కూడా మా దాంట్లో పెట్టచ్చా అన్నాను. నేను మామూలుగా ఇక్కడికి వచ్చింది ఏంటంటే తనతో పాటు ఒక 2 రీల్స్ చేసి మన దాంట్లో పెడదాము, వెబ్సైట్ యూజ్ అయిన వాళ్ళు వాడుకుంటారు అనుకున్నా. కానీ నేను ఇవన్నీ చూసిన తర్వాత అమ్మాయితోటి మీతో మాట్లాడిస్తే బాగుంటుంది, మీ అందరికీ అన్ని విషయాలు చెప్తే బాగుంటుందని ఒక చిన్న వీడియో చేస్తామంటే. అలాగే మీ కలెక్షన్ మనం వీడియోలో చూపించగలుగుతామా?
చాలా కలెక్షన్ ఉన్నాయి, మంచి కలెక్షన్ చూద్దాం ఈ వీడియోలో అయితే.
ఓకే, ఇప్పుడు నువ్వు వెబ్సైట్ ద్వారా అందించే శారీస్లో మనం అంటే నార్మల్ ఎంత ప్రైస్ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
నార్మల్గా 10,000 నుంచి ఉంటాయి అండ్ మనకి ఇంకా ఏ ప్రైస్కైనా వెళ్ళిపోవచ్చు అనమాట. ఎందుకంటే కంప్లీట్ హ్యాండ్లూమ్ సారీసే, ఏది సెమీ కాదు, అసలు నార్మల్ రేట్ కూడా కాదు, కంప్లీట్ హ్యాండ్లూమ్, హ్యాండ్ వర్క్ కూడా ఉంటుంది.
కంప్లీట్. ఓ హ్యాండ్ వర్క్ కూడా ఉంటుంది.
సో అందుకే మనకి 10,000 15,000 స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే, చూస్తుంటేనే అసలు దేని దానికి ఎంత చక్కగా కనబడుతున్నాయి చూడు. నాకు ఇష్టమైన ఎల్లో తీనా,
తీయండి.
ఎంత బాగున్నాయండి. ఇంకా స్టోర్లో కూడా చాలా ఉన్నాయి. నేను అంటున్నాను అసలు అమ్మలో ఒక స్టోర్ పెట్టేసే మన ఇద్దరు డీల్ చేసేద్దాం అంటున్నాను. <laughs> కానీ తన ఆలోచన వెబ్సైట్ ద్వారా మీ అందరికీ దగ్గర అవ్వాలండి. ఎంత బాగుందో. ఇప్పుడు నాకు అంటే నేను స్టోర్కి వచ్చే ముందే చూసిన శారీస్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు మా అమ్మాయికైనా మా కోడలికైనా లేకపోతే మా అమ్మాయి ఏజ్ కోడలు ఉన్న వాళ్ళకి చీర పంపాలంటే చాలా హెడేక్ వస్తుంది.
అవును, యాక్చువల్లీ ఈ ఏజ్ వాళ్ళకి.
ఎంతసేపు మావి గద్వాలు మా పట్లు ఏ కనబడుతున్నాయి తప్ప ఇలాంటివి లేవు.
అవును
సో అటువంటి వారికి ఈ వెబ్సైట్ బాగా ఉపయోగపడుతుంది కదా.
అవును, తప్పకుండా
చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలెక్షన్. మరి ఏంటి పర్చేజ్కి నువ్వు కూడా వెళ్ళి సెలెక్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుందా?
సెలెక్ట్ చేస్తాను. అండ్ కొంచెం నా ఓన్ వర్క్ కూడా ఉంటుంది సారీస్లో.
ఓకే,
సో నార్మల్ యూజువల్గా జస్ట్ సెలెక్టింగే కాకుండా కొంచెం నేను కన్వర్ట్ చేస్తూ ఉంటాను సారీస్.
అమ్మ సలహాలు ఏమైనా తీసుకుంటావా? ఏం లేదు, నీ ఓనేనా?
<laughs> కొంచెం ఉంటుంది అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు. <laughs> సో నీ వెబ్సైట్ నేమ్ కూడా చెప్తే అంత క్లియర్గా చెప్పు.
So first of all shop name ఏంటంటే Urmi Weaves అనమాట. మనకి Instagram, యూట్యూబ్ పేజ్ కూడా ఉంది. సో వెబ్సైట్ పేజ్ వచ్చేసి www.urmiweaves.in.
So ఆ వెబ్సైట్లోకి మీరు పెడితే డిజైనర్ శారీస్ అనే మాటలతో చెప్పడం కాదు, వీడియో చివరిలో మీకు ఒక 5 minutes మొత్తం చీరలు చూపించేస్తున్నాం. ఆ చీరలు చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళండి. నేను స్క్రీన్ పైన వీళ్ళ వెబ్సైట్కి సంబంధించిన అన్ని వివరాలు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీరు చక్కగా వెళ్ళి తీసుకోవచ్చు. అలాగే వేరే దేశాలు అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి షాపింగ్ ఇది ఈజీ అవుతుందని నాకు అనిపిస్తుంది. అలాగే మన ఇక్కడ ఉన్న యంగ్స్టర్స్ కూడా మీకున్న బిజీని బట్టి మీరు వెబ్సైట్ అయితే చాలా ఈజీగా సెలెక్ట్ చేసుకోగలుగుతారు.
అవును,
So all the best.
thank you అండి, thank you so much.
చాలా చాలా మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా తనకి శృతి రెడ్డికి ఉండాలని కోరుకుంటున్నాను. తన వెబ్సైట్లోకి వెళ్ళండి, ఫస్ట్ అయితే కలెక్షన్ చూడండి, ఏమనిపించిందో కూడా మాకు రివ్యూ ద్వారా తెలియచేయండి. అలాగే ఇన్స్టా పేజ్
Urmi Weaves అనే ఉంటుంది
అంతేనా? సో మీరు ఇన్స్టా పేజ్లోకి పెడితే నేను ఆల్రెడీ చూసి అమ్మాయిది నచ్చి నేను వాళ్ళ మదర్తో మాట్లాడి ఇక్కడ దాకా రావడం జరిగిందండి. మీరు కూడా చూడండి, నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక మంచి మెసేజ్ అంటే ఒక రివ్యూ లాగా ఇవ్వండి, తనకి ఎంతో హెల్ప్ అవుతుంది. www.urmiweaves.com ఆ వెబ్సైట్లోకి వెళ్ళిపోతే చాలు, శృతి రెడ్డి చూపించే శారీస్ అన్నీ దొరికేస్తాయి, అంతే కదా.
అంతే.
కానీ ఒకసారి మీ కలెక్షన్ కూడా నేను చూడొచ్చా, ఎలా ఉంటుంది ఏంటి ఫ్యాబ్రిక్ ఒకసారి చూడొచ్చు, ఓకేనా?
అఫ్ కోర్స్ చాలా కలెక్షన్ ఉంది, తప్పకుండా.
దా ఫస్ట్ నాకైతే ఈ శారీ ఒకసారి తీయమ్మా. ఫస్ట్ మంచి కలర్ తీద్దాం. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
అది వచ్చేసి ప్యూర్ ఆర్గన్జా అనమాట. శారీ మొత్తం మనకి ప్లెయిన్ వస్తుంది, బట్ మనకి బార్డర్ దగ్గర మాత్రమే మంచి డిజైన్ ఇచ్చారు. దానికి మనకి అప్లిక్ టైప్ వస్తుంది అనమాట.
అచ్చా,
మొత్తం ఫిల్లింగ్ మనకి డిఫరెంట్ కలర్స్ ఇచ్చేసి దాని అవుట్లైన్ మనకి ఇలాగా వస్తుంది.
ఓకే. ఇందులో కలర్స్ కావాలంటే ఏమైనా దొరుకుతాయా?
చాలా కలర్స్ ఉంటాయి మనకి దీంట్లో.
ఓ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, చాలా బాగుంది.
ప్యూర్ అంటే హ్యాండ్లూమ్ ఆర్గన్జా వస్తుంది ఇది.
ఎంత బాగుందో శారీ. నువ్వు అన్నట్టు క్వాలిటీ ఉంది, చాలా మంచి క్వాలిటీగా ఉంది.
అండ్ మనకి శారీ మొత్తం కూడా ప్లెయిన్ వచ్చేసి జస్ట్ బార్డర్ దగ్గరే మనకి ఇలాగా బ్యూటిఫుల్గా ఇచ్చారు.
కొంచెం ఆప్లిక్ వర్క్, థ్రెడ్ వర్క్ చేశారు ఇది.
థ్రెడ్ వర్క్ ప్లస్ మనకి అవుట్లైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు.
అవుట్లైన్ చేసుకొచ్చారు, చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
ఇది pure handloom organza sari. Next sari చూద్దాం. నెక్స్ట్ శారీ అమ్మలు
ఇది కూడా ప్యూర్ ఆర్గన్జానే. మనకి ఆల్ ఓవర్ శారీలో కూడా స్ట్రైప్స్ వచ్చేసి మనకి అవన్నీ శారీస్కి మనకి ఇలాగా హ్యాండ్స్కి మాత్రం, అదే బార్డర్కి మాత్రం డిజైనర్ కాన్సెప్ట్ ఇచ్చారు. చూసారా, ఇదంతా కూడా హ్యాండ్ పెయింట్ అనమాట, హ్యాండ్ పెయింట్ అనమాట. దాని అవుట్లైన్ మనకి కంప్లీట్ హ్యాండ్ వర్క్ ఉంటుంది.
కదా, దాంతోపాటు బాగా ఇచ్చారు.
అండ్ స్కాలప్ కూడా ఇచ్చారు. అన్ని ఎవరి ఏజెస్ వాళ్ళకైనా సెట్ అయ్యే టైప్ ఉంటుంది అనమాట.
పళ్ళు కూడా చాలా చక్కగా ఇచ్చారు.
మనకి హ్యాండ్స్కి కూడా ఇలాగా వర్క్ కూడా ఉంటుంది. ఇలాగా హ్యాండ్స్కి వర్క్ ఉంటుంది.
హ్యాండ్స్ వర్క్ కూడా ఉంది. సో ఈ అమ్మాయి నుంచి ఇది కూడా బాగుంటుందండి. మనకు కూడా చాలా బాగున్నాయండి వెబ్సైట్లో. ఆ అమ్మాయి అంటే అమ్మాయి వయసువే ఉంటాయేమో అనుకున్నా, మనకు కూడా. నెక్స్ట్ శారీకి వెళ్దాం.
ఇది కూడా ప్యూర్ జార్జెట్ అనమాట, Complete handloom georgette.
జార్జెట్.
మనకి శారీ మొత్తం కూడా ఇలాగా చిప్ వర్క్ వస్తుంది, గోల్డ్ చిప్ వర్క్ వస్తుంది. దాని మీద డిజిటల్ ప్రింటింగ్ వచ్చింది.
అవును,
అండ్ బార్డర్ చూసారా, మనకి యూనిక్ బార్డర్ అనమాట. ఇది వచ్చేసి డిజైనర్ బార్డర్, చాలా యూనిక్గా ఇచ్చారు. అన్ని శారీస్లో ఈ బార్డర్ రాదు.
ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీ కూడా కదా.
అవును, మంచి రన్నింగ్ శారీ ఇది.
ఇది కట్టుకోగానే నాకు ఎక్కడికో ఒక 30 ఏళ్ళ వయసుకి వెళ్ళిపోయినట్టుందండి. చాలా బాగుంది. బట్ పిల్లలకి బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది మనకి.
ఫ్యాబ్రిక్ మంచిగా ఉంది. నువ్వు చెప్పినట్టు ఏంటంటే చక్కగా డిజిటల్ ప్రింట్ తోటి బార్డర్ మంచిగా ఇచ్చారు.
అవును, బార్డర్ కొంచెం మనకి ఇప్పుడు ఉన్న శారీస్ కాకుండా యూనిక్ బార్డర్ అనమాట.
బ్యూటిఫుల్ శారీ కదా, ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. చాలా ఎక్కువగా ఈ శారీ బాగా సేల్ అవుతుందండి. సో ఇప్పుడు మనం నువ్వు అన్నట్టుగా వెబ్సైట్లోకి వెళ్తాము. ఓకే, అందరం కాదు. ఇప్పుడు నాకైతే వెబ్సైట్ అన్నీ కూడా ఒకసారి బుర్ర అంత తాటతో వెళ్ళలేదు.
అవును,
నాకు నచ్చింది, నా వీడియోలో చూసారా నచ్చింది, ఇది కొనాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా?
తప్పకుండా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వెబ్సైట్ కాకుండా ఇంకా డీటెయిలింగ్గా చూడాలన్నా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మనకి.
అలాగే వాళ్ళ ఇన్స్టా పేజ్ కూడా ఉంది కాబట్టి మీరు అలా వెళ్ళి చూసుకోండి. అదే చీర మీరు వీడియో కాల్లో చూడాలంటే ఆ ఫెసిలిటీ కూడా ఉంది. అంతే తప్ప ఓన్లీ వెబ్సైట్లో బుక్ చేసుకున్న తర్వాత మాకు సంబంధం లేదని కాదు. ఎందుకంటే అన్ని కాస్ట్లీ శారీస్ కాబట్టి మీరు చక్కగా బుక్ చేసుకుని ఒకసారి చూడాలి అని అనుకుంటే మీరు చక్కగా మెసేజ్ అది పెడితే వాళ్ళు మీకు చూపిస్తారు కదా, అంతేనా?
రిప్లై ఇస్తాం. అవును, అవునండి.
అంతే. నెక్స్ట్ శారీకి వెళ్దాం. బ్యూటిఫుల్ శారీ.
ఈ శారీ కూడా జార్జెట్.
ఈ చీర చూడగానే నాకు మా అమ్మాయికి కానీ మా కోడలికి కానీ చీరలు కొనే శ్రమ తప్పింది. నీ వెబ్సైట్ లింక్ ఇచ్చేస్తే నిజమమ్మా, ఎందుకంటే వాళ్ళందరూ చూసుకుంటారు, వాళ్ళు నచ్చితే బుక్ చేసుకుంటారు. అవసరం అయితే నేను ఇక్కడ క్వాలిటీ అది చూసేసి నేను పంపించేస్తాను. వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. ఇక దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయము.
సో ఈ శారీ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్ అనమాట. మొత్తం మనకి డిఫరెంట్గా సేమ్ కలర్ ఇవ్వకుండా మనకి డిఫరెంట్ మల్టిపుల్ షేడ్స్ ఇచ్చారు. మనకి బ్లూలోనే చాలా మల్టిపుల్ షేడ్స్ ఇచ్చేసి డార్క్ షేడ్ మీద మనకి ఇలాగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. చాలా బాగుంది.
అది హైలైట్ చేసుకుంటూ వచ్చారు కదా.
చాలా బాగుంది. అన్ని శారీస్ కూడా అవుట్లైన్ సీక్వెన్స్ ఇచ్చారు.
నిజంగా ఇది కూడా 30 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయిందండి. పిల్లలు ఎందుకు కట్టాలి, మేము కట్టుకోవచ్చు కదా.
తప్పకుండా.
<laughs> చాలామంది అండి ఇప్పుడు వయసుతో నిమిత్తం లేదు, అన్ని వయసుల వాళ్ళు అన్ని రకాల చీరలు కడుతున్నారు. మీకు కూడా అంటే పిల్లల సంగీత్ అలా ఉండి మీరు ఇలాంటి డిజైనర్ శారీస్ కావాలనుకున్నా కూడా Urmi Weaves మీరు ఇన్స్టా పేజ్కి వెళ్ళొచ్చు, లేదనుకుంటే www.urmiweaves.com వెబ్సైట్లోకి వెళ్ళొచ్చు.
.in.
వీడియో కాల్లో కూడా చూసుకునే ఛాన్స్ ఉంది. మీరు వీడియో కాల్లో చూసుకుని కూడా చక్కగా నచ్చిన శారీ తీసుకోవచ్చు.
అవును.
సో మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి.